మంచి.
అందరికీ నమస్తే. ఈరోజు కూడా సరదాగా మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడుకుందాం?
ఏం మాట్లాడుకుందాం?
సామెత చెప్పు.
సామెత చెబుతానుండు. బద్ధకంగా ఉండే కోడల్ని ఏమంటారనేది చెబుతా. ఉసూరు మొహం ఉంది, ఊరికి బయలుదేరితే పెసర చేను అడ్డం వచ్చిందంట అంటారు. అది ఎందుకంటారంటే, ఒకింటి కోడలు ఊరికి బయలుదేరిందంట. అందులో నిదానం బద్ధకం కదా, నిదానంగా బద్ధకంగా మెల్లిగా నడుచుకుంటా వెళ్తుందంట. ఆవిడకి పెసర చేను అడ్డం వచ్చిందంట. అవి పెసర చేను అడ్డం వచ్చింది కదా, ఈ పెసర్లు తినేసి వెళ్దాంలే, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఏం చేద్దామని వెళ్ళి ఆ చేను దగ్గర కూర్చొని పెసర్లు తింటా ఉందంట. ఏమో తింటా ఉండేసరికి సాయంత్రం అయిపోయిందంట. ఇంకేముంది, పొద్దుగూకింది కదా, ఇంకేం వెళ్ళిద్ది, వెనక్కి తిరిగి వచ్చిందంట. అందుకని ఉసూరు మోహంది ఊరికి బయలుదేరితే పెసర చేను అడ్డం వచ్చింది అని సామెత. అందుకని ఎవరైనా హుషారుగా ఉండాలి, హుషారుగా పనులు చేసుకోవాలి.
అంటే అవసరం మొహం దాన్ని నేనే.
<laughs> అంటే నువ్వేనని నువ్వే ఒప్పుకుంటున్నావా?
అవును, నేను అలాగే ప్రవర్తిస్తా.
ఇంకోటి ఏంటంటే,
ఏ కూర వండావు?
మళ్ళీ కూరల సంగతికి వచ్చావా? నేనా చికెన్ వండా ఈరోజు.
ఇంకా?
ఇంకేం కావాలి?
ఏదో సైడ్, అది చికెన్ సైడ్ ఫస్ట్.
అంటే గోంగూర పచ్చడి.
ఎస్.
గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేమే, అందుకని తీసుకుంటాను.
నీకెందుకు పప్పు చారు చేయడం రాదా? లేదు కదా.
అదేంది,
మరి సాంబారే చేస్తావు ఎప్పుడు చూసినా.
సాంబారే బాగుండిద్ది కదా, అన్నీ ముక్కలేస్తాం కాబట్టి సాంబారే బాగుంటుంది. అంటే నువ్వు ఒరిజినల్ పప్పు చారు అడుగుతున్నావు, అది నేను ఎప్పుడు చెయ్యను.
మరి నీకు అసలు నీకు అసలు వచ్చా రాదా?
ఎందుకు రాదు, వచ్చు.
పప్పు చారు అంటే గొంతులు పోసుకునే వాళ్ళు మా ఇంట్లో నేనున్నా.
<laughs> సరేలే అయితే.
సాంబార్ అంటే పెద్దగా ఇష్టమే ఉండదు. ఆహా. అది పేరుకి సాంబార్.
సరే, ఈసారి చేసినప్పుడు పెడతా, సరేనా?
మంచిగా చేయాలి.
Okay okay okay.
ఉమ్. ఇదిగో చికెన్.
ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మా తాత వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, మాట దాచిపెట్టుకోవాలి అని చెప్పేవాళ్ళు జ్యోతి.
ఉమ్, ఉమ్,
మాట దాచిపెట్టుకుంటే డబ్బులు దాచుకున్నట్టే అనేవాళ్ళు.
ఉమ్, ఆ,
అది చాలా వాటికి పాటిస్తాను నేను.
ఉహు. అవును, నీకేం చెప్పినా మదిలోనే దాచుకున్నా.
ఎక్కడ దాచుకుంటాను?
మనసులో.
<laughs> పోనీలే, నీకన్నా అర్థమైంది.
నాకు చెప్పు చూడు, ఊరంతా పిచ్చి పిచ్చి పిచ్చి. అట్ట ఏమైనమ్మా, నా పర్సనల్ విషయాలు నేను చెప్పుకుంటా కానీ పక్క వాళ్ళు చెప్పింది నేనేం చెప్పనమ్మా.
<laughs> సరిపోయింది.
నా పర్సనల్స్ ఉంటే మటుకి నా నోట్లో దాగవు,
అరే చెప్పకూడదు కదా అలాగా.
వచ్చేస్తాయి నోట్ల నుంచి బయటికి లపక్ లపక్ వచ్చేస్తాయి వచ్చేస్తాయి వచ్చేస్తాయి.
దాచుకోవాలి, అన్నీ చెప్పకూడదు. ఇదిగో ఇట్లా గుప్పడి ఇలా పట్టుకోవాలంట,
ఆ గుప్పుడు ఎప్పుడు ఇడిసే ఉండిద్ది నాకు.
ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే ఏంటనేది అర్థం కాదు ఎవరికి. ఇలా తీస్తే ఏముంది, ఏమి లేదని తెలిసిపోతుంది. తెలిసిపోతుందా లేదా?
ఎస్,
అది.
అంటే ఇక నుంచి అన్ని దాయాలన్నమాట.
మళ్ళీ ఇంకా ఏంటి, అత్తా కోడళ్ళ సంగతి కూడా ఒక మాట చెప్పేవాళ్ళు మా తాతోళ్ళు.
ఏ బ్యాంకులో దాయాలక్క?
మా తాతోళ్ళు ఒక మాట చెప్పేవాళ్ళు. ఆ గంపతో ఆ వడ్లు ఎండాలి, ఆ వడ్లుతో ఆ గంప ఎండాలి అనేవాళ్ళు. ఎందుకంటే ఒక అత్తకి కోడలికి ఎప్పుడు పడకపోయినా తప్పదు అని. ఇప్పుడు ఆ గంపను తీసుకెళ్ళి వడ్లు ఎండబోసామనుకో, ఆ గంప కూడా తడిగా ఉంటుంది, అందుకని అక్కడే పడేస్తాం మనం. మళ్ళీ వడ్లు ఎత్తేటప్పుడు గంప కావాల్సిందే, మళ్ళీ అది తీసుకొని ఎత్తుకొని తీసుకురావాల్సిందే. అందుకని చెప్పి అత్త కోడళ్ళకి తప్పదు, ఎన్ని అనుకున్నా ఏం చేసినా అనే దానికి అలా చెప్పేవాళ్ళు.
ముఖ మొఖాలు చూసుకోవటం తప్పదు.
ఇక ఈ పెళ్ళిళ్ళు అంటే ఇక పెళ్ళిళ్ళు కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ నేనైతే 5 నమస్కారాలు చేస్తా, 1 2 కూడా కాదు. <laughs> అంటే నా ఒపీనియన్ నేను చెప్పాను.
ఎందుకు? మీ అత్త నీతో ఎలా ఉండేదక్క?
అవన్నీ ఎందుకులే మళ్ళీ ఇప్పుడు అందరి మనోభావాలు దెబ్బతింటాయి నేను చెబితే.
అయ్యయ్యో,
వద్దులే ఆ టాపిక్ వద్దులే, వదిలేసి.
సరే నువ్వెలా ఉండేదాన్ని చెప్పు.
<laughs> నేనేముంది ఇంకా తెల్ల కాగితమే నేను.
అబ్బా, నువ్వు మాత్రం తెల్ల కాగితం.
నువ్వు అవును, నువ్వెలా చూస్తే అలా ఉండేదాన్ని నేను. ఇప్పుడు నేను నీకు నచ్చుతానా లేదా అని నువ్వే చెప్పాలి కానీ నేను ఎలా చెప్తాను? అంతేనా కదా?
అంటే తెల్ల కాగితం.
ఇదిగో ఈ పెళ్ళిళ్ళు చేసుకునే బదులు శ్రీశైలం వెళ్ళి అడవుల్లో ఒక చెట్టులాగా పుడితే అసలు ఈ బాధలు కూడా ఉండవు.
చెట్టులాగే ఎందుకు పుట్టాలి, జంతువులాగా పుట్టొచ్చుగా.
చెట్టులాగా పుడితే కాస్త దేవుడిని స్మరించుకుంటా ఉండొచ్చు. మళ్ళీ జంతువులాగా పుట్టామనుకో, మళ్ళీ ఏం తినాలి, ఏం దాచిపెట్టుకోవాలి, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఏం వేటాడాలి, ఇవన్నీ రావాలి. ఇవన్నీ మనం ఏడపడతాం?
చెట్టు అనుకో, వర్షం ఎప్పుడు పడిద్ది, నాకు నీళ్ళు ఎవరు పోస్తారు, అది ఇది అని ఎత్తుక్కుంటానే ఉంటారు.
అబ్బా, అన్ని చెట్లకి మనమే పోతున్నాం ఏంది నీళ్ళు? ఆయనే చూస్తాడు.
మహావృక్షంగా ఉండాలని.
అదే అందుకే చెబుతుంది, ఆ భగవంతుడే చూస్తాడు. ఏందోలే అలా అలా గడిచిపోతుంది.
అయితే బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో మా ముచ్చట్లు అయిపోయినాయి.
<laughs> చెప్పు ఇంకేమన్నా.
ఏమున్నాయి?
చతుర్థి రాబోతుంది, ఏం చేస్తున్నారు?
ఏంది, వినాయక చవితి గురించా?
ఎస్.
వినాయక చవితి గురించి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
సరేగానక్క.
ఏమేం చేశాము అన్నది.
ఇప్పుడు వినాయకుడిని పెట్టినాక మనం ఊరు వెళ్ళొచ్చా?
వినాయకుడిని పెట్టి ఊరు ఎట్ట వెళ్తా? నువ్వు అసలు మరీ విచిత్రంగా మాట్లాడతా.
మన ఇంట్లో కాదు, బయట.
ఆ? బయట పెడితే ఆ రోజు వరకు ఉండాల్సిందే.
ఆ రోజు కాదక్క, తర్వాత.
తర్వాత వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకో స్వామిని, రెండో రోజు తీస్తాం కదా. అప్పుడు దాకా ఇల్లు అయితే కదలకూడదు.
తెలుసులే.
బయట పెట్టినా కూడా మనం ఇల్లు కదలకూడదు. తర్వాత రోజే వెళ్ళాలి.
నేనైతే చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసేదాన్ని. ఎలా అనుకున్నా, గోధుమ పిండి బెల్లం కలిపి నీళ్ళతోటి ఉండలు చిన్న చిన్న.
ఏదో ఒకటి చెయ్యి. ఇప్పుడు స్వామి ఏం వద్దనడుగా. మనుషులైతే అవి ఇవి పేర్లు పెడతారు కానీ అట్టున్నాయి ఇట్టున్నాయి అని.
చిన్ని చిన్ని
స్వామి అయితే పేరు పెట్టడు కదా. స్వామికి మనం ఎట్లా పెట్టుకున్నా, ఎలా పెట్టినా, ఏం చేసినా ఏమీ అనడు.
చిన్ని చిన్ని ఉండలు చేసి బెల్లం పాకం కాసి దాంట్లో వేసి ఉడకబెట్టేదాన్ని. అవి ఉడికి ఉడికి ఒక చిన్న ఉండ్రాళ్ళు అయ్యి. ఆ ఉండ్రాళ్ళు తీసి పెట్టేదాన్ని.
ఈసారి లేగు, ఈసారి పండక్కి నువ్వు ఎన్ని గంటలకు లెగుస్తావో చూస్తా నేను కూడా.
ఈసారి పండక్కి నాకు కుదరదు.
ఎందుకు?
ఏమొచ్చిద్దో ఏమొచ్చిద్దో తెలియదు.
ఓ ఆ? ఏమి రావద్దులే, పండగ చేసుకో. ఓకే, నమస్తే.